హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు భోగి ఫెస్టివల్ అని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి అయితే ఈరోజు మీకు ఈ వ్లాగ్ అని షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మేమైతే నిన్న అత్తయ్య వాళ్ళ ఊరికైతే వచ్చాం కదండి. అంటే మా మెట్టినింటికైతే వచ్చేసామన్నమాట. అత్తారింటికి రాగానే మామూలుగా ఎవరికైనా పుట్టింటికి వెళ్తే ఫేస్లో కళ ఉంటుంది కదా, నాకు అత్తారింటికి వెళ్తే ఒక ఎనర్జీ వస్తుంది అనమాట sankranthi కి. ఎందుకంటే భోగి అనేది ప్రతి సంవత్సరం కూడా మేము మా అత్తారింటి దగ్గర వేసుకుంటాం అనమాట. అలాంటిది ఒక సంవత్సరం మిస్ అయినా కూడా నాకు ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడైతే అందరూ రిలేటివ్స్ కానీ చాలామంది వచ్చేవాళ్ళు, అందరం కలిసి భోగి మంటలు వేసుకొని ఆ రోజంతా మంచిగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు అందరూ కూడా బిజీ అయిపోవడం, జాబ్స్ పరంగా, స్టడీస్ పరంగా అట్లా దూరం అయిపోవడం వల్ల ఇంకా ఈసారి అయితే ఇంకా మేము మాత్రమే వేసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంకా మేమైతే భోగి రోజు అంటే మండే రోజు అనమాట. భోగి రోజు అయితే మార్నింగ్ కరెక్ట్గా ఒక 4:30కి ఏమో నాకు ఫస్ట్ మెలకు వచ్చేసింది. సో ఇంకా లేచి అయితే మా అత్తయ్యని లేపాను. ఇంకా నేను మా అత్తయ్య మా ఆయన్ని లేపి ఇంకా ప్రియా కూడా లేచేసింది. బాంధవ్యాన్ని లేపితే మాత్రం తను నిద్ర వస్తుంది నేను రానని చెప్పింది అనమాట. చలి ఎక్కువగా ఉందని చెప్పేసి సరేలే ఇంకా రాకపోతే పోనీ అని చెప్పేసి ఇంకా మేము నలుగురమే వచ్చి భోగి మంట వేస్తున్నాం. ఇంకా మేము వేసేదానికంటే ముందే ఊర్లో చాలామంది అందరూ కూడా లేచేసి భోగి మంటలు ఆల్రెడీ వేసేసి వెళ్ళిపోయి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు, కొంతమంది గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళు. ఇంకా చాలా అయితే అంటే 3:30 4కి అంతా లేచేసినట్టున్నారు. బట్ మేమైతే 4:30కి వెళ్ళాంలేండి. ఇంకా ఆల్మోస్ట్ అందరిది అయిపోయింది. ఇంటి పక్కన భోగి వేశారు కదా, పక్కనంతా మీకు కనిపిస్తూ ఉంది కదా. అందరూ వేసేసిన తర్వాత ఇంకా మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా భోగి మంటలు వేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా ఇంటి దగ్గర ఇట్లా కల్లాపి చల్లేసుకొని ఇంకా రంగోలీస్ అయితే వేసుకుంటూ ఉన్నాము. మామూలుగా గొబ్బెమ్మలు పెట్టే ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే భోగి మంటలు వేసి ఆ భోగి మంటలో నుంచి కూడా దీపం వెలిగించుకొని వెళ్ళి గొబ్బెమ్మ దగ్గర పెడతారు. అలాగే ఆవులు ఉన్న వాళ్ళు తలిగంటే భోగి రోజు పొంగల్ చేస్తారు కదా, సో అవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఆ పొంగల్ అన్నం అంతా కూడాను గొబ్బెమ్మ ముందర పెట్టి తలగ వేసి ధూపం వేస్తారనమాట. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. బట్ మా సైడ్ కూడా అలా ఆవులు ఉన్న వాళ్ళు ఇంకా గొబ్బెమ్మలు పెట్టే ఆనవాయితీ ఉన్న వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. బట్ మనకి ఆవులు లేవు, అలాగే గొబ్బెమ్మలు పెట్టే ఆనవాయితీ కూడా అంటే గౌరమ్మను పెట్టే ఆనవాయితీ కూడా లేదు కాబట్టి మనమైతే ఇంకా అవేం లేదనమాట. జస్ట్ ముగ్గులు పెట్టేసుకొని కలర్స్ వేసేసుకుని జస్ట్ ముగ్గు మధ్యలో పువ్వులు వేసేసుకుంటానమాట నేను ప్రతిసారి కూడా అంతే. సో ఇంకైతే ఈ ముగ్గు ఆల్రెడీ మీరు చూసారు, నేను మన ఇంటి ముందు అయితే వేసున్నాను జనవరి 1కి అయితే. నాకు ఇంకా వేరే ముగ్గులు వేయడానికి అంత గుర్తు రావట్లేదు టైంకి, అలాగే ఇంకా మొబైల్లో చూసి వేసే అంత టైం కూడా నాకు లేదండి. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. ఇంకా బావ వాళ్ళు కూడా చిత్తూరు నుంచి వస్తామని చెప్పారనమాట. ఇంక వాళ్ళందరూ వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. ఇంకా టిఫిన్ అంటే ఇడ్లీ, నిన్న పితికి పప్పు చేస్తానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇండ్లన్నీ తుడుచుకోవాలి, ఇంట్లో చాలా పని ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ముగ్గుల పని అయితే అతి తక్కువ టైంలోనే కంప్లీట్ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా ఏదో ఒక ముగ్గులు ఇదైతే మొన్ననే లేటెస్ట్గా వేసున్నాం కదా, బాగా గుర్తుందనమాట మైండ్లో, అందుకని చెప్పేసి ఇంకా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి అదే వేసేసాను. ఇంకా వాటికి వేసి మిగిలిన రంగోలీస్ అవన్నీ కూడా ఇంట్లో ఉంటే కొన్ని ఎత్తుకున్నాను, ఇంకా కొన్ని షాప్లో కొనుక్కొచ్చాను అనమాట. వాటినే ఇంకా ఈ విధంగా అయితే వేసేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ ప్రియా నేను కూడా వేస్తాను అని చెప్పి వచ్చింది. ఇంకా తనైతే ఇక్కడ కలర్స్ అనేది అన్నీ ఒకటే కలర్ వేసేసేసరికి ఇంకా అరిచాను, నాకు ఒకటికి రెండు పనులు పెడుతున్నావు, ఇప్పటికే టైము 7:30 అట్లా అయిపోయింది. ఇంక ఇక్కడే సరిపోయింది అనుకోండి. అసలే మనం లేడీస్ ఇంకా sankranthi ఫెస్టివల్ వస్తుందంటే ఖచ్చితంగా ఒక గంట 2 గంటలైనా పడుతుంది మనకి. కొంతమందికి 3-4 గంటలు కూడా పట్టిపోతూ ఉంటుంది రంగోలీ వేసేదానికి ఇంటి ముందు. బట్ మనం అంత టైం పట్టుకోకూడదులే ఇంకా అని చెప్పేసి నేనైతే ఇంకా తొందర తొందరగా సింపుల్గా అయితే ముగిచ్చేసుకొని ఒక 8కంతా లోపలికి వెళ్ళిపోదాం అన్నట్లు వచ్చాను. సో మొన్ననే మన ఇంటి ముందు కూడా వేసాం కదా, ఇంకా వేసిన ముగ్గునే మనం ఎంతసేపు అని వేసేదని చెప్పి ఈరోజు పొంగల్ కదా అని చెప్పి 4 వైపులా కూడా ఇట్లా పొంగల్ లాగా వేసేసి, ఆ తర్వాత అక్కడ పాట్స్ ఉంటాయి కదా, అట్లా పొంగల్ కుండల్లాగా వేసేసుకుని ఇంకా చెరుకు గడల్లాగా వేసి ఏదో అట్లా పిచ్చి పిచ్చిగా ఈ ముగ్గును అయితే తిప్పేశానులేండి. ఫస్ట్ ఇలా వేసాను, మళ్ళీ కొంచెం ఏదైనా డిఫరెంట్గా వేద్దామని చెప్పి మళ్ళీ అందులో కలర్స్ వేసాను. ఏదో పిచ్చి పిచ్చి ముగ్గును అయితే తయారు చేసేసాను అనమాట. బట్ ఎలా ఉందో ఏంటో మీరు నచ్చితే కామెంట్స్లో షేర్ చేయండి, బాగుందా లేదా అని చెప్పేసి అయితే. సో ఈ విధంగా ముగ్గులన్నీ పెట్టి కలర్స్ వేసి ఆ తర్వాత గడపల దగ్గరంతా ఎర్రమట్టి పెట్టి బొట్లు పెట్టడానికైతే నాకు ఒక 2 అవర్స్ అయితే పట్టింది. చిన్న చిన్న ముగ్గులైనా కూడా మనకి ఇంటి దగ్గర ఎర్రమన్ను పెట్టి వేసే చోటంతా ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ చూసుకొని తులసికోట దగ్గర అంతా కూడా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెట్టి బొట్లు పెట్టేసరికి నాకు లేట్ అయిపోయిందనమాట. సో ఇంకా sankranthi ఫెస్టివల్ అంటే మకర sankranthi, కనుమ ఇవన్నీ కూడా చాలా బాగా జరుపుకున్నాం అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ కొన్ని విషయాల్లో నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఏంటి ఎందుకు అని చెప్పేసి అయితే మీకు రేపటి బ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తాను. అండ్ మీకు రేపటి బ్లాగ్లో తెలుస్తుంది ఏం జరిగిందని చెప్పేసి. అండ్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాను కానీ ఎందుకు ఇలా జరిగిందన్నట్లు, బట్ ఓకే మంచిగా అయితే ఫెస్టివల్ జరుపుకున్నాం. అండ్ కనుమకు మాత్రం మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామన్నమాట ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈసారి కూడా కనుమకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఈ విధంగా ముగ్గు అనేది కంప్లీట్ చేసేసి హ్యాపీ భోగి అని సింపుల్గా అట్లా రాసేసాను. చెరుకు గడలు అయితే కాదులేండి, ఇది ఏదోలాగా అయిపోయింది. చెరుకు గడలు టక్కని గుర్తురాలేదనమాట ఎలా వేయాలని చెప్పి. సో ఏదో ఒకటిలే అప్పటికే నడుము నొప్పి వచ్చేసిందని చెప్పేసి ఈ విధంగా అయితే వేసేసాను అనమాట. అండ్ చివరిలో హ్యాపీ భోగి అని చెప్పేసి అయితే రాసేసాను. ఇంతకుముందు అయితే చాలా ఓపిక ఉండేది, బట్ ఇప్పుడైతే నాకు అస్సలు ఓపికే లేదండి, నిజంగా నడుము నొప్పి వచ్చేస్తూ ఉంటుంది నాకు. సో ఇంకైతే చూసారు కదండి, ఇంకా ముగ్గులు అయితే సింపుల్గా పెట్టేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకైతే ఇప్పుడు టైం కరెక్ట్గా ఒక 8:30 అట్లా అయిందనమాట.
సరే అని చెప్పి ఇంక ఇక్కడ ఇడ్లీ కోసం అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ పెట్టేసుకొని అలాగే కుక్కర్లో అయితే పితికపప్పు సాంబార్కి అయితే పెట్టేశాను. కొంతమంది అనపకాయనండి, పితికపప్పు కాదంటున్నారు. మా సైడ్ అలానే అంటాం కాబట్టి నేను ఇంకా పదే పదే అదే చెప్తున్నాను. మేమే కాదు, మా సైడ్ ప్రతి ఒక్కరు కూడా పితికపప్పు కూరనే అంటారండి. ఎవరు అనపగింజల కూర అని అనమాట. గింజల పులుసు వేరు ఉంటుంది, పులుపు వేసి చేసేది. ఇది పితికపప్పు అంటే మసాలా, మనము చికెన్కి ఎలాగైతే మసాలా అన్ని వేసుకుంటామో అలాగా వేసుకొని చేసుకుంటాం అనమాట ఇది. సో రెండింటికి కూడా డిఫరెన్స్ ఉంది కాబట్టి మేము ఇలానే పిలుస్తాము. అండ్ ఇంకైతే పిల్లలు కూడా మంచి ఆకలి మీద ఉన్నారు. ఇంకా నేను కూడా స్నానం చేసేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా దేవుడికి దీపం అవి పెట్టేసుకుందామని చెప్పేసి నేను ఇంకా ఫస్ట్ టిఫిన్కి పెట్టేసి వెళ్ళి తర్వాత దీపం పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా ఆలోపే మా పెద్దమ్మాయి అయితే నేను స్నానం చేసుకుంటాను మా అని చెప్పేసి వెళ్ళింది. సరే అని చెప్పి ఇంకా తనైతే దీపం పెట్టేయమందాంలే అని చెప్పి నేనైతే ఇంకా టిఫిన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా బావ వాళ్ళు కూడా ఆల్రెడీ బయలుదేరేశారు. ఇంకా సగం దారికైతే వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మనం టిఫిన్ అవి రెడీ చేస్తే తింటారు కదా టైంకి అని చెప్పేసి నేనైతే టిఫిన్కే వచ్చేయమని చెప్పానండి. కొంచెం ఎర్లీగానే బయలుదేరి వచ్చేసేయండి, టిఫిన్ టైంకి అంతా ఇక్కడ చేసేసుకుందాం అందరికీ అని చెప్పాను. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా రాగానే ఆకలి అంటారు కదా పాపం, అందుకని ఇంకా రెండు సైడ్లు కూడా ఒక సైడు సాంబార్కి ఒక సైడ్ ఇడ్లీకి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి కూడా స్నానం చేసుకొని వచ్చేసి అయితే ఇక్కడ దీపానికి అన్నీ కూడా రెడీ చేసి దీపం అయితే పెడుతుంది. ఇంకా నేనైతే కొంచెం వీడియో షూట్ చేస్తున్నాను, ఎందుకో ముద్దుగా అనిపించింది. మామూలుగా ఎప్పుడు కూడా ఇంట్లో నేనే చేసేసుకుంటూ ఉంటాను, లేదా మా ఆయన చేస్తుంటారు కదా పూజ. అలాంటిది ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో తను దీపం పెట్టడం ఇవన్నీ కూడా చాలా మంచిగా అనిపించింది. ఇదే ఇంట్లోనే ఒక 13 సంవత్సరాల ముందు మా అమ్మాయి పుట్టి ఇదే ఇంట్లో చిన్న పిల్లలాగా పాకుతూ ఇల్లంతా తిరుగుతూ ఉండింది. అలాంటి అమ్మాయి ఇంత తొందరగా ఇంత పెద్ద పిల్ల అయిపోయి ఇట్లా ఇంట్లో పూజలు చేసే అంత ఎదిగిపోయిందంటే అదొక రకమైన హ్యాపీనెస్ కదా తల్లిదండ్రికి కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ. సో అదే హ్యాపీనెస్సే నాకు కూడా అనిపించి కొంచెం వీడియో క్యాప్చర్ చేసుకుందాం బాగుంటుంది అని చెప్పి అయితే ఇక్కడ వీడియో షూట్ చేస్తాను అనమాట. తనైతే మంచిగా శ్రద్ధగా పూజ అనేది చేస్తూ ఉంది. చుక్క పెట్టుకొని ఉంది చిన్నగా, మీకు అది కనిపించలేదు, మళ్ళీ కామెంట్స్లో పెడతారేమో బొట్టు పెట్టుకోకుండా దీపం పెడుతుందని చెప్పేసి. తనకి చిన్నగా పెట్టుకోవడం అలవాటు అనమాట, స్కూల్కి వెళ్తారు కదా అప్పుడు. సో ఇంకా నేనైతే తన హారతి ఇస్తూ ఉంటే నేను ఇంకా గంట అయితే వాయిస్తూ ఉన్నాను. సో ఇంకైతే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా టిఫిన్ అవి తినేసాము. ఇంకా తర్వాత అయితే మా బావాలు కూడా వచ్చేసారండి. ఇంకా వాళ్ళంతా వచ్చిన తర్వాత ఇంకా కాసేపు అట్లా మాట్లాడుకొని ఇంకా అందరికీ కూడా టిఫిన్ అవి పెట్టి ఇంకా తర్వాత అయితే మేము కొంచెం చిత్తూరులో వర్క్ ఉందన్నమాట, దానికోసం అయితే బయలుదేరుతున్నాం. ఇంకా మేము బయలుదేరుతుంటే ఇంకా మాతో పాటు పిల్లలు కూడా వచ్చారు. యాక్చువల్లీ ఈ విషయం ఏంటంటే వేరే పని మీద వెళ్ళామన్నమాట. ఇంకా దాంతోపాటు మేము టూర్ వెళ్ళాం కదా మాల వేసుకొని, అప్పుడైతే పిల్లలకి ఏమీ కొనివ్వలేదన్నమాట. అసలు జస్ట్ ఒక డ్రెస్సెస్ అట్లా కొనిచ్చేసాను కానీ స్వెటర్స్ కానీ జాకెట్స్ కానీ ఇట్లాంటివి ఏం కొనివ్వలేదు. సరే ఇంక నేను చిత్తూరులో ఎక్కడైనా కొనిస్తానులే నాన్న అని చెప్పున్నాను అనమాట. ఇప్పుడు చలికాలం కదా, జాకెట్స్ అలాంటివి వేస్తే బాగుంటుందని చెప్పేసి. సో ఇంకా చిత్తూరుకి అయితే వెళ్దామని చెప్పేసి మేము రెడీ అవుతుంటే ఇంకా మాకు కూడా మీరేం కొనిలేదు కదా అప్పుడు, ఇప్పుడు కావాలని చెప్పి అయితే వచ్చారనమాట వాళ్ళు కూడా. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం. ఇక్కడైతే మా చిన్నమ్మాయి ప్రియా అయితే, ఇది నేను మీషోలో తీసుకున్నానండి ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. సో సింపుల్గా తక్కువ కాస్ట్లోనే సింపుల్గా చాలా గ్రాండ్గా అనిపించేలాగా లుక్ వైజ్ అయితే బాగుందన్నమాట. సో అదైతే ఇంకా వేసాను కదా, కొంచెం వీడియోస్లో కనిపించండి మీరిద్దరు డ్రెస్సులు వేసుకొని అని చెప్పి అట్లా వీడియో షూట్ చేసుకున్నాను. అండ్ మేము ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు లైట్గా చినుకులు పడుతూ ఉండింది. ఇంకా ఒక మధ్యపట్లపల్లి అనే ఒక ఊరైతే ఉందన్నమాట మన ఊరు నుంచి బయలుదేరేటప్పుడు కాణిపాకంకి దగ్గరలో. అక్కడ నుంచి కూడా హెవీగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, భయంకరమైన వర్షం పడుతూ ఉంది. ఇంక ఇక్కడైతే కాణిపాకం దగ్గర వరకు వచ్చేసాం, అంటే అగరంపల్లి అనమాట ఇది. మనం కాణిపాకం లోపలికైతే ఈ మహోద్వారం ద్వారా లోపలికైతే వెళ్తాము. సో ఇక్కడ నుంచి కూడా మేము చిత్తూరుకి అయితే వెళ్తున్నాం అనమాట. క్రాస్ రోడ్డు మనకి ఇక్కడ మా ఊరు నుంచి కూడా వైఎస్ గేటు, తర్వాత మద్దిపట్లపల్లి, తర్వాత అగరంపల్లి, తర్వాత క్రాస్ రోడ్డు ఇవన్నీ కూడా వస్తాయి. వీటన్నిటిని కూడా దాటుకొని తర్వాత బైపాస్ దాటుకొని ఇంకా చిత్తూరుకి అయితే వెళ్తామన్నమాట. 1 అవర్ జర్నీ అండి చిత్తూరుకి. అండ్ ఇంకా ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడైతే మ్యాక్స్ కనిపిస్తుంది కదా, సో ఇవన్నీ కూడా మనకి హైవేలోనే ఉంటాయి. చందన రమేష్ షాపింగ్ మాల్ ఉండేది ఇంతకు ముందు అయితే, అక్కడ మ్యాక్స్ అనేది పెట్టేశారనమాట ఇప్పుడు. ఇంకా అక్కడ నుంచి కూడా మేము షాపింగ్ మాల్కి అయితే బయలుదేరుతున్నాం. విశాల్ మార్ట్ అని చెప్పేసి మనకి హైవే రోడ్లోనే ఉంటుందన్నమాట, అంటే గిరింపేటకి వెళ్ళే దారిలో ఉంటుంది. సో అక్కడికైతే వెళ్దామనేసి ఇంకా ప్లాన్ చేసుకున్నాము. సరే అని చెప్పి ఇంకా అక్కడ స్వెటర్స్ కానీ కోట్స్ కానీ ఏవైనా పిల్లలకి ఉంటే తీసుకుందామని చెప్పేసి వచ్చాము. బట్ స్టాక్ అయితే అయిపోయాయని చెప్పారు. చాలా అప్సెట్ అయిపోయారనమాట పిల్లలు కూడా. చాలా ఎగ్జైట్మెంట్గా వచ్చారు అవి కావాలని చెప్పేసి. అంటే మా రిలేటివ్స్లో వేరే వాళ్ళు వేసుకొని ఉంటే అవి నచ్చాయి, ఎక్కడ కొనుక్కున్నారంటే పలానా చోట అన్నారనమాట. సో వాటినే కొనిద్దాం పిల్లలకి బాగుంటాయని చెప్పేసి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చాను. బట్ స్టాక్ అయిపోయాయండి అన్నారు. ఎప్పుడు వస్తాయంటే ఎప్పుడు వస్తాయో తెలియదు అన్నారు. ఇంకా సీజన్ కూడా అయిపోయి వచ్చేస్తుంది ఇంకొక 1 మంత్లో. సో వస్తాయో రావో తెలియదు. సరే అని చెప్పి ఇంకా చాలా డిసప్పాయింట్ అయిపోయి ఇంకేమైనా ఉన్నాయేమో జాకెట్స్ కానీ కోట్స్ కానీ చూద్దాం అన్నట్లుగా చూస్తూ ఉన్నాము. బట్ ఏం నచ్చలేదన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా స్లిప్పర్స్ మాత్రం తీసుకున్నాము. 199 రూపీస్ పడింది డైలీ యూస్కి ఇద్దరికి కూడాను. సో షూస్ లాగా కట్ షూస్ లాగా ఒకరు, ఇంకా నార్మల్ స్లిప్పర్స్ లాగా మంచి డిజైన్స్లో ఉన్నాయి. సో వాటిని అయితే తీసుకున్నారు. ఇంకేం కొనుక్కోలేదనమాట. ఇంక ఇట్లా షూట్ చేస్తూ అట్లా కొంచెం వీడియో అనేది షూట్ చేసే లోపే వాళ్ళు అక్కడ అరిచారనమాట, వీడియోస్ అవి తీయకూడదండి అని చెప్పేసి. ఓకే అని చెప్పేసి ఇంకా నేనైతే అక్కడితో ఆపేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే షాపింగ్ చేసేసుకుంటే స్లిప్పర్స్ మాత్రం కొనుక్కొని బిల్ చేసేసుకొని అక్కడి నుంచి కూడాను బాసందికి అయితే వచ్చాము. యాక్చువల్లీ బాసంది అనేది నాకు ఒక ఎమోషన్ అనమాట.
ఇంతవరకు మీకు ఎవరికి కూడా ఈ సీక్రెట్ తెలియదు కదా. నాకు చాలా చాలా ఇష్టం బాసంది అంటే. నేను ఎప్పుడు అంటే ఫస్ట్ టైం నేను టేస్ట్ చేసింది కూడా ఇదే ప్లేస్లోనే. అది కూడా ఎప్పుడంటే నేను చిత్తూరులో జాబ్ చేస్తున్నప్పుడు మాకు జాబ్ చేసే దగ్గర నుంచి కూడా ఒక బై వాక్లో వచ్చి తినే అంత దగ్గరలో అయితే ఉంటుందన్నమాట ఈ షాప్ అయితే. అక్కడికి వచ్చి అప్పట్లోనే 25 రూపీస్ ఏమో, మేము తినేటప్పుడు 20 రూపీసో 25 రూపీసో ఉన్నింది కాస్ట్ అయితే. ఇదే సైజ్ కప్పు, ఇదే కప్పులు అనమాట. సో అప్పుడు ఇప్పుడు క్వాంటిటీ వైజ్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, కానీ కాస్ట్ అయితే ఇప్పుడు పెరిగింది. అప్పుడు తక్కువగా ఉంది, ఇప్పుడు 35 రూపీస్ ఏమో. బట్ అప్పుడు మాత్రం 25 రూపీస్ అనమాట. ఒక 8, 9, 10 ఇయర్స్ ముందనమాట. ఒక 9 ఇయర్స్ ముందనుకోండి అప్పుడు అనమాట. సో అట్లా మంచిగా ఆఫీస్కి వచ్చేటప్పుడు నాతో పాటు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది. సో మేమిద్దరం కూడా అట్లా డైలీ వచ్చి ఇక్కడ బాసంది తినేసి వెళ్ళేవాళ్ళం అనమాట. అట్లా ఇంకా చిత్తూరుకి ఎలాగో వెళ్ళాం కదా, వర్షం కూడా పడుతుంది. సో పిల్లలు కూడా కొంచెం టేస్ట్ చేపిద్దామన్నట్లుగా వెళ్ళేసి ఇంకా తినేసి ఇంటికి కూడా తీసుకున్నాము. ఒక 2 కప్స్ తీసుకొని ఇంకా పాలకోవా అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. అందరూ ఉన్నారు కదా తింటారని చెప్పేసి. సరే ఇంకైతే మా అక్క వాళ్ళు చిత్తూరు నుండి వస్తూ వస్తూ పువ్వులు అవి కొనుక్కొచ్చున్నారు. ఇంకా వాటిని అయితే ఇక్కడ మా అక్క మా అత్తయ్య ఇంకా కడుతూ ఉన్నారనమాట. సరే ఇంకా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము, కబుర్లు మాట్లాడుకుంటూ ఈ పనులు అనేది చేసుకుంటూ అనమాట. ఇంకా రేపు అసలు సిసలైన పనులు చాలా ఉంటాయి, చాలా బిజీ డే అనమాట రేపు. పెద్దలకి బట్టలు పెట్టమంటే మా మామయ్య వాళ్ళకి అందరికీ కూడా బట్టలు పెట్టడము, మొక్కడము, తర్వాత ఇంట్లో వంటలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం. పిండి వంటలు అయితే ఇప్పుడు ఏం ప్రిపేర్ చేయము, శివరాత్రికి చేస్తామన్నమాట. సో ఇదండి, ఇంకా రేపైతే పెద్దలకి బట్టలు పెట్టి మొక్కే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ రేపటి వీడియో చాలా బాగుంటుంది. అండ్ అంతవరకు కూడా keep watching our channel. And please నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.